ఈ సంస్థ అగ్రిగోల్డ్ గ్రూప్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అనమాట రెండు వేల నాలుగుకి ముందు కేవలం ఎనభై నాలుగు కోట్ల వరకు డిపాజిట్లు సేకరించగా, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాల మధ్యలో ఎస్పెషల్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా అనమాట రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా అంచెలంచెలుగా పెరిగనమాట దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు సేకరించడం జరిగింది. దాదాపు ఎన్ని టైమ్స్, వంద టైమ్స్ అనమాట, హండ్రెడ్ టైమ్స్ డిపాజిట్లు సేకరించడం జరిగిందనమాట. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో రాజశేఖర రెడ్డి గారు అవనివ్వండి, లేకపోతే రోసయ్య గారు అవనివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు అవనివ్వండి, ఎవ్వరు కూడా అనమాట ఈ సంస్థను పట్టించుకోకపోవటం, ఈ సంస్థ అనమాట SEBI rules, reserve bank rules వీటన్నిటినీ కూడా అనమాట వైలేట్ చేస్తా డిపాజిట్లు సేకరిస్తూ ఉంటే కనుక కళ్ళప్పగించి చూస్తూనే ఉన్నారు తప్పితే చర్యలు తీసుకోలేదు. అయితే రెండు వేల పద్నాలుగు జూన్ తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో మొట్టమొదటిగానమాట అగ్రిగోల్డ్ సంస్థలపైన కేసులు నమోదవ్వటం మొదలైనవి. రెండు వేల పదిహేను జనవరి రెండు నాడు మొదటి కేసు మొదలైంది. ఇమ్మీడియట్గా దీని ఇంపార్టెన్స్ గుర్తించనమాట, ఇది చాలా పెద్ద స్కామ్ అని చెప్పేసి అని అర్థం చేసుకుని ఐదో తారీఖు నాటికి, అంటే జనవరి ఐదు రెండు వేల పదిహేను నాటికి అనమాట సిబిసిఐడికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దేశంలోనే ఎప్పుడూ లేనట్టు కేవలం రెండంటే రెండు నెలల్లో, అంటే ఫిబ్రవరి ఎండ్ లోపల అనమాట గణనీయంగా మెజారిటీ ఆఫ్ the assets అనమాట ఆస్తులు అగ్రిగోల్డ్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అటాచ్మెంట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఒత్తిడి చేయటంతో బాగా ఇన్వెస్టిగేషన్ చేసి సిబిసిఐడి ఫిబ్రవరి రెండు వేల పదిహేను లోపలే దాదాపు పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు ఎకరాలన్నమాట అటాచ్మెంట్ చేయటం జరిగింది. ఆ తర్వాత కూడా ఐడెంటిఫై అయినప్పుడల్లా అనమాట భూములు అటాచ్ చేస్తా రెండు వేల పద్దెనిమిది కల్లా ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై రెండు ఎకరాలు అటాచ్మెంట్ చేయటం జరిగింది. ఇందులో ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సెప్టెంబర్ రెండు వేల పదిహేనుకే అటాచ్మెంట్స్ అబ్సల్యూట్ చేయటం కూడా జరిగిందనమాట జిల్లా కోర్టు ద్వారా. వన్స్ అబ్సల్యూట్ అవ్వగానే అటాచ్మెంట్ అనమాట ఆ ప్రాపర్టీస్ అమ్మకానికి పెట్టచ్చు. అయితే కరెక్ట్గా అమ్మకానికి పెట్టే తరుణంలోనమాట ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అప్పుడు విభజన కాననమాట ఆంధ్రప్రదేశ్ హైకోర్టు హైదరాబాద్లో ఏదైతే ఉందో దాంట్లోనమాట ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనమాట డిపాజిటర్స్ సంఘం అనమాట వేయటం వలన సేల్ చేయకుండా అమ్మకం చేయలేక ప్రభుత్వం ఆగిపోవాల్సి వచ్చింది. సెప్టెంబర్ రెండు వేల పదిహేను నుంచి కోర్టు అనమాట తన పర్యవేక్షణలో ఇన్వెస్టిగేషన్ చూస్తా ఎప్పటికప్పుడు ఆర్డర్స్ ఇస్తా మేమే ఆక్షన్ చేస్తామని సీతాపతి గారి కమిటీ ఒకటేసి ఆ కమిటీ ద్వారా దశ దిశ కూడా అనమాట నిర్దేశించి ఆక్షన్స్కి వెళ్ళటం, బట్ కేవలం ఒక డెబ్బై కోట్ల వరకేనమాట ఆక్షన్స్ సక్సెస్ఫుల్ అవ్వటం మనం చూసాం.
ఏ ఒక్కసారి కూడా హైకోర్టులోనమాట ఆర్గ్యుమెంట్స్ అవుతున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని హైకోర్టు తప్పు పట్టలేదు. ఇన్వెస్టిగేషన్ బాగా చేసినందుకు చాలాసార్లు అభినందించారు కూడా. అయితే ఈ విషయం ఇట్లా ఉండగా అర్థం పర్థం లేనన్నమాట ఆరోపణలు చేయటం కూడా ప్రతిపక్ష పార్టీ అప్పుడు వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో చేయటం జరిగింది. ఏది హాయ్ల్యాండ్ లోకేష్ గారు తీసుకున్నారని చెప్పేసి ఇంకొకళ్ళు సీఎం రమేష్ గారు లేకపోతే యనమల గారి పేర్లు ఇన్వాల్వ్ చేయటం, పుల్లారావు గారి పేరు ఇన్వాల్వ్ చేయటం ఇట్లా చూసాం. ఇక్కడ కామన్ సెన్స్ ఒకటేనమాట. నేను చెప్పాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్టీ అటాచ్మెంట్ అయిన తర్వాత ఏ విధంగా అటాచ్డ్ ప్రాపర్టీ పైన అగ్రిమెంట్స్ అవుతాయి లేకపోతే ఆ ప్రాపర్టీస్ని కొనటం జరుగుతుంది అనేది అర్థం చేసుకోవాలి. పాసిబులే కాదు, ఎందుకంటే ఓన్లీ కోర్టు ద్వారానే అవ్వాలి అది. కాబట్టి అవాస్తవాలు ఆరోపణలు ఒక గోబెల్స్ ప్రచారంగా స్ప్రెడ్ చేసి ఏదో తెలుగుదేశం తప్పు చేసింది, తెలుగు నాయకులు తప్పు చేశారు, ప్రభుత్వం సరిగ్గా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి అని సమస్య పైన అనమాట చాలా కథనాలు నడిపించారు. అప్పుడు సాక్షి పేపర్ కానీ సాక్షి టీవీ కానీ విపరీతంగా నడిపించారు. ఇన్ఫ్యాక్ట్ హైలాండ్ అమ్మేశారని ఇట్లా కూడా. కానీ ఇవాళ చూసాం, ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. ఆస్తులన్నీ కూడా కోర్టు పర్యవేక్షణలో ఉన్నాయని చెప్పేసి వారికి కూడా తెలుసు. వాళ్ళు చేసిన ఆరోపణలో ఎంత వాస్తవం ఉంది ఎంత అవాస్తవం ఉంది అనేది కూడా తెలుసు. ఇవాళ నేను ఛాలెంజ్ చేసి కూడా చెప్తున్నా, నేను ఎక్కడన్నా వారి ఆరోపణలో ఒక్క శాతం అన్నా కూడా వాస్తవం ఉందా, లేకపోతే దానికి ఎపాలజీ చెప్తారా, దానికి ఏమన్నా సంజాయిషీ చెప్తారా? చెప్పలేరు. ఎందుకంటే చేసిన తప్పులు <clears throat> చేశారు కాబట్టి. ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాము అని చెప్పటానికి ప్రతి క్యాబినెట్ మీటింగ్లో రెండు వేల పదిహేను సెప్టెంబర్ నుంచి ఎప్పుడైతే కోర్టు పర్యవేక్షణలోకి అగ్రిగోల్డ్ కేసు వెళ్ళిందో అప్పటి నుంచి ప్రతి క్యాబినెట్లో కూడా చర్చించడం జరిగింది. కానీ వివిధ కారణాల వల్ల కోర్టులో డిలే అవ్వటం చూసాం. కానీ అప్పటికి తొమ్మిది రాష్ట్రాల్లో అగ్రిగోల్డ్ సమస్య ఉన్నా కూడా మానవతా దృక్పథంతో ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళకి దాదాపు నూట అరవై కుటుంబాలకి ఐదు లక్షల పర్ కుటుంబం చొప్పున అన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా మానవతా దృక్పథంతో శాంక్షన్ చేయటం ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి దాంతో అర్థం చేసుకోవచ్చు అగ్రిగోల్డ్ సమస్యని ఎంత కేర్ఫుల్గా అప్పటి ప్రభుత్వం హ్యాండిల్ చేసింది అని చెప్పేసి. అయితే రెండు వేల పద్దెనిమిది ఆఖరికి వచ్చేప్పటికి కోర్టు అంగీకారంతో ఎవరెవరు డిపాజిటర్స్కి ఎంత చెల్లించాలి, ఐదు వేల కింద ఎంత ఉంది, పదివేల కింద సొమ్ము ఎంత ఉంది, ఇరవై వేల కింద ఎంత ఉంది, యాభై వేల కింద ఎంత ఉంది, లక్ష కింద ఎంత ఉంది, గణాంకాలు ముందు పెట్టాలంటే ఆ టైం అప్పుడే పది కోట్లు పైగా డబ్బులు వెచ్చించనమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రతి జిల్లాలో పోలీసుల ద్వారా క్యాంపులు కూడా పెట్టించి సేకరణ చేయటం జరిగింది. ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా with Aadhaar number, bank account number అన్నీ. ఇరవయో తారీఖు జనవరి ఈ సంవత్సరం అనమాట రెండు వేల పంతొమ్మిది వచ్చేపాటికి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది. ఆ టైం అప్పుడు క్యాబినెట్ నోట్లోనమాట క్యాబినెట్కి కూడా సమర్పించడం జరిగింది. దానికి అనుగుణంగా ఇమ్మీడియట్గా అనమాట క్యాబినెట్ డెసిషన్ తీసుకుని ఇరవై వేల లోపు అనమాట ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరికి కూడా డబ్బులు ఇద్దాము అని చెప్పేసి అని రెండు వందల యాభై కోట్లు ఇమ్మీడియట్గా పీడీ అకౌంట్లో క్లియర్ చేయటం జరిగింది. దాన్ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా పెట్టడం జరిగింది. ఈ డీటెయిల్స్ ఏవైతే కనుక కలెక్ట్ చేశామో పోలీసు వ్యవస్థ ద్వారా పదమూడు జిల్లాల నుంచి ఆ డీటెయిల్స్ మొత్తం కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఈ ప్రక్రియ అంతా కూడా అత్యంత చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కరికి ఏ సమస్య రాకుండా జిల్లాలోనమాట అగ్రిగోల్డ్ డిపాజిటర్స్కి ఇన్ఫ్యాక్ట్ చాలా చోట్ల అనమాట క్రౌడ్ ఎక్కువగా ఉండి రద్దీ ఎక్కువగా ఉంటే మజ్జిగ దగ్గర నుంచి టెంట్స్ వేసి అనమాట మంచినీళ్ళు అన్నీ ప్రొవైడ్ చేసి కూడా అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అంటే లిటరల్లీ మొత్తం అంతా హోంవర్క్ అంతా చేసి తెలుగుదేశం ప్రభుత్వం రెడీగా పెట్టగా ఎలక్షన్స్ వచ్చినాయి, ప్రభుత్వం మారింది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదో మేమే చేశాము, మొత్తం అన్నమాట ఐదు వేలు కింద పదివేలు కింద గణాంకాలు మేమే తయారు చేశాము అన్నట్టు అనమాట లెక్కలు చెప్పేసి అనమాట డబ్బులు పంపకానికి మొదలుపెట్టారు. ఇదంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేసేసింది. వీళ్ళు చేసింది ఏమీ లేదు. కేవలం అప్పుడు చేసిన డీటెయిల్స్ ఏవైతే పోలీసు వాళ్ళు చేశారో, కలెక్ట్ చేశారో ఇన్ఫర్మేషన్ మొత్తం దాన్ని రీఎఫర్మ్ చేస్తా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ కమిటీస్ ద్వారా కోర్టు ఆదేశాలతోటే కంప్లీట్ చేశారు. ఈ ప్రభుత్వం ఒక్క చిన్న స్టెప్ కూడా తీసుకోలే, ఒక్క రూపాయి ఎక్స్ట్రా కూడా ఇవ్వాల. ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే శాంక్షన్ చేసిందో ఆ డబ్బుల నుంచేనమాట, అండ్ కోర్టు దగ్గర ఉన్న డబ్బులతోటి ఏదైతే ఉందో ఆ డబ్బులతోటే ఇవ్వటం జరిగింది. కానీ ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పెట్టకుండా ఇచ్చారు. పైగా ఇందులో కూడా మళ్ళీ వంచన, ఎందుకంటే మాకు వచ్చినాయి ఫోన్లు వచ్చినాయి, చాలామంది కూడా చెప్పారు సార్ ఇందులో పెద్ద కుట్ర జరుగుతోంది అని పాత అసోసియేషన్ మెంబర్లు కూడా చెప్తున్నారు. అదేంటి, బెయిల్ నుంచి బయటకు వచ్చిన అవ్వా సీతారాం తోటి ఇప్పుడు మంత్రులు వైఎస్ఆర్సీపీ మంత్రులు కొందరు కూడా కుమ్మక్కయ్యి, కొంతమంది పాత అసోసియేషన్ మెంబర్లు కూడా కుమ్మక్కయ్యి ఆస్తులన్నీ కొట్టేసే దిశగా స్టెప్స్ తీసుకుంటున్నారు. ఆ ఆస్తులు కొట్టేద్దామని చెప్పేసేనమాట ఇమ్మీడియట్గా చిన్న చిన్న మొత్తాలు ఇస్తే కనుక మదుపుదారులు గొడవ చేయకుండా ఉంటారు అని చెప్పేసి అని తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే మదుపుదారుల లిస్టు తయారు చేసిందో ఆ లిస్టులో ఉన్న కొంతమందికి డబ్బులు ఇచ్చి, కొంతమంది వైఎస్ఆర్సీపీ సింపథైజర్స్ అనుకున్న వాళ్ళకే డబ్బులు ఇచ్చి అనమాట, మిగతా వాళ్ళకి ఇవ్వకుండా. ఎందుకంటే ఇవాళ బందర్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది, పదివేలు తనైతే డిపాజిట్ ఉంటే ఐదు వేలే అందులో పడింది అని చెప్పేసి అని, టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేస్తే ఎత్తలేదని చెప్పేసి. కాబట్టి ఇందులో పారదర్శకత ఎంత ఉంది అనేది ప్రభుత్వం ముందుకొచ్చి చెప్పాలి. పిలిచే మీటింగులకి అగ్రిగోల్డ్ డైరెక్టర్ ఎందుకు అటెండ్ అవుతాడు? ఆయన చెప్పిన దిశగానన్నమాట వీళ్ళు చర్యలు ఎట్లా తీసుకుంటారు? ఇవాళ చిన్న మదుపుదారులకి అప్పుడు తయారు చేసిన లిస్టును బట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చి మేమే చేశామని ఎందుకు చంకలు కొట్టుకుంటున్నారు? అండ్ ఇది నడుస్తూ ఉంటే జిల్లా వారీగా మీటింగులు పెట్టి ఒక రాజ్యాంగబద్ధమైన మంచి పొజిషన్లో, స్పీకర్ పొజిషన్లో, గౌరవప్రదమైన స్పీకర్ పొజిషన్లో ఉన్న తమ్మినేని సీతారాం గారు ఏ విధంగా మాట్లాడారనేది కూడా మనం చూసామన్నమాట. కాబట్టి కేవలం ఇందులో ఒక రాజకీయం చేద్దాము అంతేగాని అగ్రిగోల్డ్ డిపాజిటర్స్ విషయం మనకు సంబంధం లేదు. తెలుగుదేశం ప్రభుత్వం ఏదో చేసింది, దాన్ని అడ్వాంటేజ్ తీసుకుందామని చెప్పేసి అని మొక్కుబడిగా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన డబ్బులే ఇప్పుడు రిలీజ్ చేసేసి ఆస్తులు కొట్టేయటానికి కొత్త కొత్త ప్రక్రియ మొదలుపెట్టారు అని చెప్పేసి అని చెప్తున్నా. దీనికి ఇదేదో ఇన్ఫర్మేషను నేను సొంతంగా కల్పితంగా చెప్తున్నానని కాదు. ఎప్పుడైంది మీటింగు డీజీపీ ఆఫీసులో? ఆ మీటింగ్ అయినప్పుడు ప్రతి పేపర్లోనూ ఆర్టికల్స్ పడినాయి, ఇంక్లూడింగ్ వాళ్ళ సాక్షిలో కూడా ఈ మీటింగ్ కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన మీటింగ్లో ఇదిగోండి పేపర్, అగ్రిగోల్డ్ కుంభకోణం యాజమాన్యం సరికొత్త ఎత్తుగడ అని చెప్పేసి అని. ఎవరండి అటెండ్ అయింది అందులో? అప్పగించాలి ఆస్తులన్నీ అని చెప్పేసి అవ్వా సీతారాం ప్రతిపాదన, దాన్ని చూస్తున్నామని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడటం. అంటే ఏంటి, మీరు ఎట్లా పిలిపించుకున్నారు, అసలు ఎట్లా అలౌ చేశారు? అంతవరకు ఆరోపణలు చేశారు తెలుగుదేశం ప్రభుత్వం పైన, కుమ్మక్కయ్యారు మేనేజ్మెంట్ తోటి అని చెప్పేసి అని. ఎప్పుడన్నా మేనేజ్మెంట్ కోర్టులో కేసు పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం నాయకులు కానీ ఎవరన్నా కలిశారండి? మీ దగ్గర ప్రూఫ్ ఉందా? లేనిపోయిన అవాస్తవాలు చెప్పి ఆరోపణలు చేయటం తప్పితే. అండ్ ఇవాళ క్లియర్గా ఇది మీటింగ్ కూడా ఎప్పుడైంది? జూలైలో, జూలై మొదటి వారంలో అయింది. డీజీపీ ఆఫీస్లో అయినప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ప్రతినిధులు అటెండ్ అయ్యారా లేదా? అందులో సీతారాం అనే మనిషి ఇంకా ఇద్దరిని తీసుకుని కూడా వచ్చి అటెండ్ అయ్యాడా లేదా? కాబట్టి ఇవన్నీ చూడాలి. ఇవాళ ఒక కొత్త కుంభకోణానికి తెరతీస్తున్నారు. అండ్ క్లియర్గా దీనిపైన ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి గజం ఇవాళ ఎన్ని గజాలండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జప్తు చేసింది అండ్ అటాచ్మెంట్ చేసింది లక్ష గజాలకు పైగా, అంటే ఇరవై ఒక్క వేల ఎకరాలకి పైగా భూమిని అటాచ్మెంట్ చేశారు. ఇప్పుడు అందులో ఎంత భూమి మిగులుతుందో, దేనికి కొట్టేస్తారో ఈ ప్రభుత్వం కూడా అనుమానాలు వస్తున్నాయి చాలామందికి. ఎందుకంటే మాట్లాడుతున్న తీరుతోటి అండ్ ఆ సీతారాముని కొంతమంది మంత్రులు కూడా కలుపుకుని సీతా సీత అని అగేసుకుని తిరగటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే. అయితే నేను రిపీటెడ్గా మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ మనకు కావాల్సింది ఏంటంటే చాలామంది చిన్న మదుపుదారులు దెబ్బతిన్నారు.
పదకొండు లక్షల పైచిలుకు మంది దెబ్బతిన్నారు రాష్ట్రంలో. వారందరికీ న్యాయం జరగాలి. వారికి న్యాయం జరగాలంటే రాజకీయాలు ఎందుకు? కోర్టు పర్యవేక్షణలో కేసు ఉంది, ప్రాపర్గా దాని విధంగా సొల్యూషన్ తీద్దాం, ఎప్రిషియేట్ చేస్తాం. ఆ దిశగా స్టెప్స్ తీసుకుంటే ప్రభుత్వం, ఆ దిశగా స్టెప్స్ తీసుకోకుండా అరాకొరాగా ఏదో డబ్బులు ఇచ్చేసి ఆస్తులు కొట్టేద్దాం వేరే విధంగా అని అంటే కనుక ఇక్కడ చూస్తూ చేతులు కట్టుకుని ఎవరు కూర్చోలేదు. ఖచ్చితంగా ఆ బండారాలన్నీ కూడా బయట పెడతామని చెప్పేసి అని చెప్తాం.